ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత ఆ పార్టీ ఓటమిపై విశ్లేషణలు, ఆత్మ పరిశోధన ప్రారంభమయ్యాయి. ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి అందించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరంగా ఎందుకు ఓడిపోయారనేది ఆ పార్టీ నేతల్లో, సానుభూతి పరుల్లో, కార్యకర్తల్లో చర్చకు వస్తున్నటువంటి అంశం. వాళ్ళకి మింగులు కూడా పడటం లేదు ఇంకా ఇప్పటికీ కూడా. సో వాళ్ళు ప్రధానంగా అంటే పార్టీ ఓటమికి ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి అందించినప్పటికీ కూడా పార్టీ ఓటమికి దారితీసిన కారణాలు ఏంటి అనే దాని మీద వైఎస్ఆర్సీపీ నేతలు, అలానే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు ప్రధానంగా చర్చించుకుంటున్నారు. నాతో కొంతమంది మాట్లాడిన సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఓటమికి దారితీసిన కారణాలు కొన్ని ఆ పార్టీ నేతలు అండ్ సానుభూతి పరులు, మేధావులు చర్చించిన అంశాలు ఏంటంటే, అవి మేము వారు మా మధ్యకు వచ్చిన చర్చకు వచ్చినటువంటి అంశాలను నేను ఈ రోజున మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఒకటి ప్రధానంగా రీజనల్ కోఆర్డినేటర్ సిస్టమ్. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, ఆ పార్టీ సానుభూతి పరులు కానీ, మేధావులు కానీ ప్రధానంగా చెబుతుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ సిస్టమ్ని రద్దు చేయాలంటున్నారు. ఎందుకంటే ఈ రీజనల్ కోఆర్డినేటర్ సిస్టమ్ వలన జిల్లా స్థాయి నేతలకు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య బాగా గ్యాప్ వచ్చింది. జిల్లా స్థాయిలో జరిగేటటువంటి, జిల్లాల్లో గ్రౌండ్ లెవెల్లో జరిగేటటువంటి కొన్ని వాస్తవికతతో కూడిన అంశాలు, నిజమైన కార్యకర్తలు ఎవరు, పార్టీ కోసం నిజంగా శ్రమించేది ఎవరు, ఇవన్నీ కూడా ఆయనకి తెలియలేదు, తెలియనివ్వలేదు కొంతమంది. దీనివలన పార్టీకి దెబ్బ పడింది. అందువలన రీజనల్ కోఆర్డినేటర్ సిస్టాన్ని రద్దు చేస్తే పార్టీకి బాగుంటుంది అనేది చాలామంది అభిప్రాయం. అలానే క్యాడర్ను దూరం చేసుకోవటం, దాదాపు 2009 నుంచి 2019 వరకు 10 ఏళ్ల పాటు వైఎస్ఆర్సీపీ జెండా మోసినటువంటి క్యాడర్ను, కార్యకర్తలను దూరం చేసుకోవటం కూడా పార్టీకి ప్రధాన కారణమని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నేతలు క్యాడర్కి దగ్గర అయ్యేందుకు, వాళ్ళ సలహాలు తీసుకునేందుకు, ఆ సలహాలకు విలువిచ్చేందుకు ప్రాధాన్యత ఇవ్వాలనేది చాలామంది అభిప్రాయం. అలానే దాదాపు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పటి వరకు రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచినటువంటి రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ వైపు వచ్చేసారు. ఆయనకు అండగా నిలిచారు, ఆయన అడుగులు అడిగేశారు, అలానే ఆయన చేపట్టుకొని నడిచారు, నడిపించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో రెడ్డి సామాజిక వర్గాన్ని పట్టించుకోలేదు అనేది బలమైన ముద్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. చాలామంది చెబుతున్నటువంటి అంశం కూడా ఇదే. ఎప్పుడైతే రెడ్డి సామాజిక వర్గాన్ని ఆయన దూరం చేసుకున్నారో, రెడ్డి సామాజిక వర్గంతో పాటు ప్రధానమైనటువంటి కులాలను కూడా దూరం చేసుకున్నారో, అది కూడా పార్టీకి తీవ్రమైన నష్టం చేకూరింది. నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అనటంలో తప్పులేదు. ఏదో 1-2 సార్లు వేదికల మీద అంటే సరిపోయేది. ప్రతి వేదిక మీద అలానే అనటం వలన ప్రధాన సామాజిక వర్గాలు అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిపోయాయి. ఈ దూరం జరగటం అనేది కూటమికి బాగా లాభించింది రాజకీయంగా అనేది చాలామంది చెబుతున్నటువంటి ప్రధానమైనటువంటి అభిప్రాయం. అలానే ఉద్యోగస్తులను దూరం చేసుకోవటం, ఉద్యోగస్తులను టీచర్లను దూరం చేసుకోవటం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చింది అనేది కూడా చాలామంది చెబుతున్నారు అభిప్రాయం. ఇప్పటికైనా ఉద్యోగుల పట్ల మంచిగా వ్యవహరించి టీచర్లలో ఒక నమ్మకాన్ని కలిగించి నేను మీ వాడిని అని దగ్గర వెళ్తే ఉద్యోగస్తులు టీచర్లు కూడా జగన్మోహన్ రెడ్డిని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారనేది చాలామంది చెబుతున్న అభిప్రాయం. ఎందుకంటే కూటమి అధికారంలోకి రాగానే అచ్చన్న మాటలు, అయ్యన్న మాటలు, అలానే హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడిన పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ కూడా అప్పుడే ఉద్యోగస్తులు ఒక రకమైన భయాన్ని కల్పించాయి. ఈ ప్రస్తుతం ఉద్యోగులు కూడా డిఫెన్స్లో ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి దగ్గర కావచ్చు అనేది చాలామంది చెబుతున్నటువంటి అభిప్రాయం. ఇక కూటమి ప్రభుత్వ వైఫల్యాలు, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల కూడా కావడం లేదు. అయితే మితిమీరిన హామీలు ఇచ్చి ఉంది కూటమి ప్రభుత్వం. దాదాపు సంవత్సరానికి ఆ హామీలన్నీ అమలు కావాలంటే 1,60,000 కోట్లు కావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది సాధ్యమయ్యే అంశం కాదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను అందిపుచ్చుకొని ఎంత త్వరగా ప్రజల్లోకి వెళ్తే అంత త్వరగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుందనేది చాలామంది వెలుబుచ్చుతున్నటువంటి అభిప్రాయం. ఇక ప్రధానమైన అంశం ఏంటంటే మూడు రాజధానులపై ప్రకటన. మూడు రాజధానులకు సంబంధించి మూడు రాజధానుల సిద్ధాంతం అనేది, పాలసీ అనేది వికటించింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా ఒక నిర్ణయం తీసుకోవాలి. తీసుకుంటేనే పార్టీకి రాజకీయంగా మేలు చేకూరుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతోనే మూడు ప్రాంతాలకు న్యాయం చేయాలన్న సంకల్పంతోనే, ఆలోచనతోనే మూడు రాజధానులు ప్రకటించారు. కానీ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేసినట్టు కనిపించడం లేదు. ముఖ్యంగా విశాఖను పరిపాలనా రాజధాని చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చినప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో ఉన్న 34 సీట్లలో కేవలం 2 సీట్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలిగింది. దీనివల్ల పార్టీ దారుణంగా దెబ్బతింది. At the same time Amaravati, Guntur, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా పార్టీ తీవ్రంగా దెబ్బతిన్నది. సో ఇక్కడ అమరావతి ప్రజలేమో తమకు రాజధాని కావాలంటున్నారు, విశాఖ ప్రజలేమో మాకు రాజధాని వద్దంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం బలవంతంగా విశాఖను రాజధానిగా దిద్దాల్సిన అవసరం ఏముందనేది వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నట్టు బలమైన అభిప్రాయం. అలానే at the same time Rayalaseema ప్రజలు నేతలు కూడా అనేది ఏమంటే ఎక్కడో విశాఖ ఉంది, మాకు దూరం, అమరావతి అయితే దగ్గర కదా అన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు ఉన్నారు. సో ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజధాని విషయంలో స్పష్టమైన ప్రకటన చేస్తే, అంటే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానిగా ఉంటుందని ప్రకటించారు. మళ్ళీ అటువంటి ప్రకటన చేస్తే కనీసం కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాడర్లైన జోష్ వస్తుంది అనేది చాలామంది చెబుతున్నటువంటి అభిప్రాయం. ఇక ప్రధానంగా నిజాయితీగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇది ఈవీఎంలు ట్యాంపరింగ్, ఇవి అంశాలన్నింటిని పక్కన పెడితే పార్టీ ఓటమికి దారితీసిన కారణాలపై నిజాయితీగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ఆత్మపరిశీలన చేసుకోవాలనేది చాలామంది మేధావులు చెబుతున్నటువంటి మాట. ఒక సంక్షేమము అభివృద్ధి సరిపోదు, పొలిటికల్ సమీకరణ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకొని ఉండాల్సింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వదులుకోవటం, అలానే ప్రకాశం జిల్లాలో మాగుంట శ్రీనివాసరెడ్డిని వదులుకోవటం, అలానే పల్నాడు జిల్లా దేవరాయల్ని, అలానే మచిలీపట్నం లోక్సభ కాన్స్టిట్యున్సీకి వచ్చేసి బాలశౌరి లాంటి పెద్ద పెద్ద తలకాయలను వదులుకోవడం అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన నష్టం జరిగింది. భారతీయ జనతా పార్టీ మోడీ ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడా ఒక బలమైన మిత్రుడి కోసం ఇంకో మిత్రుడి కోసం వెంపర్లాడుతుంటారు, ఎన్డీఏలో కలుపుకోవాలని చూస్తుంటారు. అటువంటి పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తే మంచి ఫలితాలు వస్తాయి, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చాలామంది చెబుతున్నారు అనమాట. ఈగోలకు పోయో లేకపోతే మొహమాటంతోనో లేకపోతే ఇంకొక ఆలోచనతోనో నేతలను దూరం చేసుకోవటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా చాలా దెబ్బతిన్నదనేది చాలామంది చెబుతున్నటువంటి ప్రధానమైనటువంటి అభిప్రాయం. ఇక పార్టీకి ఈ సమయంలో పార్టీకి నీతి నిజాయితీతో కూడి ఉండి ప్రజల కోసం తపన పడుతూ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం తపన పడే వాళ్ళనే సలహా పక్కన ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉండాలి. ఎవరిని పెడితే వాళ్ళని పెట్టుకుంటే మళ్ళీ 2029 నాటికి కూడా పార్టీ కోలుకోవడం కష్టం. సో ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ప్రజల కోసం తప్పించే వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు కోసం తప్పించే వారిని మాత్రమే ఆయన కోటరీలో ఉండేటట్టు చూసుకోవాలి. లేకపోతే మళ్ళీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి అనేది చాలామంది చెబుతున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ప్రధానమైన పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జాతీయ స్థాయిలో ఏదో ఒక పార్టీతోనూ ఏదో ఒక కూటమితోనూ ఉంటే మంచిదని చాలామంది. అటు జాతీయ స్థాయి అంటే ఎన్డీఏ కూటమి ఉంది, మరో సైడ్ ఇండియా కూటమి ఉంది. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పోయే పరిస్థితి అయితే ఉండదు. సో ఇండియా కూటమితోనైనా ఆయన కాస్త ఫ్రెండ్లీగా ఉంటే భవిష్యత్తులో తలెత్తే రాజకీయ పరిణామాలను ఎదుర్కోవడానికి కాస్త మంచిగా ఎదుర్కోవటానికి కాస్త ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పట్టుదల గల మనిషేను, రాజకీయంగా పోరాడే యోధుడేను. అయినప్పటికీ కూడా జాతీయ స్థాయిలో సమీకరణలు దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయిలో మద్దతు కూడగట్టుకుంటే కూడా మంచిదనేది చాలామంది అభిప్రాయం. ఇక చివరి అంశం వచ్చేసేసరికి చాలామంది చెబుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 50 ఏళ్ళ వయసు, చంద్రబాబు నాయుడు గారికి 75 ఏళ్ళ పైన ఉన్నాయి. 2029 వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి పని అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మహా ఉంటే 54, 55 ఏళ్ళు వస్తాయి 2029 నాటికి. సో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి రాజకీయ భవిష్యత్తు అయితే ఉంది. ఆ రాజకీయ భవిష్యత్తును బలంగా దృఢంగా నిర్మించుకోవాలనుకుంటే అన్ని వర్గాలను అన్ని వర్గాల వారిని కలుపుకొని పోవాలి. రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలి. అవతల చంద్రబాబు నాయుడుకు మద్దతుగా బలమైన మీడియా ఉంది. ఎంతకాడికి మంచితనం, మానవత్వం అని కూర్చుంటే రాజకీయాల్లో నెట్టుకు రాలేము అనేది చాలా మంది చెబుతున్నటువంటి అభిప్రాయం. ఇక లాస్ట్గా 2027 చివరి దశలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేపడితే, ఆ సమీకరణలో మారిపోయే అవకాశం ఉంది. అప్పటికల్లా కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత అయితే వస్తుంది. ఆ వ్యతిరేకత క్యాచ్ చేసుకోవడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఒక బలమైనటువంటి ఇదిగా రాజకీయ సమీకరణగా ఉపయోగపడుతుంది. ఆయనకు గతంలో పాదయాత్ర చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు భవిష్యత్తులో కూడా 2020 చివరి దశ నుంచి 2029 ఎన్నికలకు ముందుగా పాదయాత్ర చేసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి జవసత్వాలు నింపిన వాళ్ళు అవుతారని చాలా మంచి అవుతున్నటువంటి చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి అంశం. దీంట్లో ఈ అభిప్రాయాలు చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, అలానే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉన్నారు, అలాగే చాలామంది ప్రొఫెసర్లు మాట్లాడిన వాళ్ళు. ఇవన్నీ క్రోడీకరించుకొని నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా సమీక్ష చేసుకోవాలి. నిజాయితీగా ఎందుకు ఓడిపోయామనేది సమీక్షించుకోవాలి. ఒక పక్క జనాలను సమీకరించుకుంటూనే క్యాడర్లో జోష్ నింపుతూనే నాయకుల ఆత్మవిశ్వాసాన్ని నింపుతూనే మరోవైపు చంద్రబాబు నాయుడుపై కూటమి ప్రభుత్వంపై ఏ విధంగా పోరాడాలనే దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. సో ఏది ఏమైనా సరే వైఎస్ఆర్సీపీకి కొంతకాలం వరకు గడ్డు కాలమే, దాంట్లో సందేహం లేదు. ఈ గడ్డు పరిస్థితులను ఎదుర్కోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు వేయబోయే ఎత్తులు ఏ విధంగా ఉంటాయనేది రాబోయే కాలంలో.